ఈ కార్ల కొనుగోలు పైన కస్టమర్లు ఈ నెలలో భారీ తగ్గింపులను పొందవచ్చు. కంపెనీ అందించే డిస్కౌంట్లో cash discount, loyalty bonus, exchange benefits మరియు కార్పొరేట్ ప్రయోజనాలు లభిస్తాయి. హోండా కంపెనీ ఏ కారు మీద ఎంత డిస్కౌంట్ అందిస్తోంది, అందులో క్యాష్ డిస్కౌంట్ ఎంత, ఇతర ప్రయోజనాలు ఏంటి అనే వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. హోండా అమేజ్. హోండా కంపెనీ తన అమేజ్ కారుపైన అరవై ఆరు వేలు నుంచి లక్షా నాలుగు వేలు వరకు డిస్కౌంట్ అందిస్తోంది. గత కొన్ని సంవత్సరాలుగా మార్కెట్లో అందుబాటులో ఉన్న ఈ కారు ఇప్పటికీ ఎంతోమంది కస్టమర్ల మనసు దోచింది. కాగా కంపెనీ ఈ కారును మరింత మందికి చేరువ చేయడానికి ఈ నెలలో ఈ అద్భుతమైన డిస్కౌంట్స్ అందిస్తోంది. ఇందులో క్యాష్ డిస్కౌంట్, కార్పొరేట్ ప్రయోజనాలు మొదలైనవి ఉన్నాయి. మంచి డిజైన్ మరియు ఫీచర్స్ కలిగిన హోండా అమేజ్ పనితీరు పరంగా కూడా చాలా ఉత్తమంగా ఉంటుంది. ఇది దేశీయ విఫణిలో మారుతి డిజైర్ మరియు హ్యుందాయ్ ఆరాకు పోటీ వంటి వాటికి ప్రత్యర్థిగా ఉంటుంది. ఈ కారులోని ఒకటి పాయింట్ ఐదు లీటర్లు పెట్రోల్ ఇంజిన్ మాన్యువల్ మరియు సివిటి ఎంపికలు పొందుతుంది. తద్వారా ఉత్తమ పర్ఫార్మెన్స్ లభిస్తుంది. హోండా సిటీ. హోండా కార్లు అనగానే ముందుగా సిటీ కారు గుర్తొస్తుంది. కంపెనీ యొక్క ఈ కారు అంతగా పాపులర్ అయింది. హోండా సిటీ కొనుగోలు మీద ఈ నెలలో అరవై ఎనిమిది వేలు నుంచి ఎనభై తొమ్మిది వేలు వరకు డిస్కౌంట్స్ పొందవచ్చు. ఇందులో క్యాష్ డిస్కౌంట్స్ మొదలైనవి ఉన్నాయి. స్కోడా స్లావియా, హ్యుందాయ్ వెర్నా మరియు ఫోక్స్వ్యాగన్ వర్టస్ వంటి వాటికి ప్రత్యర్థిగా ఉన్న ఈ కారు ప్రారంభం నుంచి ఉత్తమ అమ్మకాలు పొందింది. ఈ నెలలో హోండా సిటీ కారును కొనుగోలు చేసేవారు మాత్రమే ఈ డిస్కౌంట్స్ పొందవచ్చు. డిస్కౌంట్ అనేది నగరాన్ని బట్టి మారుతూ ఉండే అవకాశం ఉంటుంది. హోండా సిటీ ఒకటి పాయింట్ ఐదు లీటర్లు ఫోర్ సిలిండర్ పెట్రోల్ ఇంజిన్ పొందుతుంది. ఇది నూట ఇరవై ఒకటి హార్స్ పవర్ ప్రొడ్యూస్ చేస్తుంది. ఇది ఉత్తమ పనితీరును అందిస్తూ వాహన వినియోగదారులకు మంచి డ్రైవింగ్ అనుభూతిని అందిస్తుంది. హోండా సిటీ పెట్రోల్ వేరియంట్ మీద మాత్రమే కాకుండా హైబ్రిడ్ మోడల్ మీద కూడా ప్రజలు అరవై ఐదు వేలు వరకు తగ్గింపు పొందవచ్చు. అంటే ఈ నెలలో కొనుగోలు చేసే వ్యక్తి హోండా సిటీ హైబ్రిడ్ అసలు ధర కంటే అరవై ఐదు వేలు తక్కువకే కొనుగోలు చేయవచ్చు. ఇది ఒకటి పాయింట్ ఐదు లీటర్లు పెట్రోల్ మరియు ఈ సివిటి గేర్బాక్స్తో జతచేయబడి రెండు ఎలక్ట్రిక్ మోటార్లతో వస్తుంది. ఇది నూట ఇరవై ఆరు హార్స్ పవరే ప్రొడ్యూస్ చేస్తుంది. హోండా ఎలివేట్ రెండు వేల ఇరవై నాలుగు జులై నెలలో హోండా ఎలివేట్ కొనుగోలుపై యాభై ఐదు వేలు నుంచి అరవై ఏడు వేలు డిస్కౌంట్ పొందవచ్చు. ఈ డిస్కౌంట్స్ అనేవి ఎంచుకునే వేరియంట్ మీద ఆధారపడి ఉంటుంది. ఇందులో క్యాష్ డిస్కౌంట్ మాత్రమే కాకుండా ఇతర ప్రయోజనాలు లభిస్తాయి. ఎలివేట్ కారులో ఒకటి పాయింట్ ఐదు లీటర్లు పెట్రోల్ ఇంజిన్ ఉంటుంది. ఇది నూట ఇరవై ఒకటి హార్స్ పవర్ ప్రొడ్యూస్ చేస్తుంది. ఇంజిన్ మాన్యువల్ లేదా సివిటితో జతచేయబడి ఉంటుంది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.